అలాగే కేవలం ఈ ఒక్క బ్రిడ్జే కాదు, నేను పంచాయతీరాజ్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, కనీసంలో కనీసం మన పార్లమెంట్కి సంబంధించి ఏడు వందల కిలోమీటర్లన్నా వచ్చే ఐదు సంవత్సరాల్లో పిఎంజిఎస్వై కింద రోడ్లు పెట్టండి, మనం శాంక్షన్ చేసుకుని పనులు పూర్తి చేసుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేద్దాం వచ్చే ఐదు సంవత్సరాలు అని చెప్పి వాళ్ళకి చెప్తా ఉన్నాం. అలాగే వినుకొండకి సంబంధించి మరీ ముఖ్యంగా వంద కిలోమీటర్లు పైగా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద పెట్టండి, వాటిని అన్ని అన్నింటినీ కూడా మనం శాంక్షన్ చేసుకుని పని పూర్తి చేసేదానికి అన్ని విధాలుగా ప్రయత్నిద్దామని చెప్పి తెలియజేసుకుంటాం. అయితే దీనికి ముఖ్యంగా మనకు అడ్డు వచ్చేది వాస్తవాలు చెప్పాలి, దీనికి ముఖ్యంగా అడ్డు వచ్చేది ఫండింగ్ విషయంలో కొద్దిగా మనకి ఇబ్బందులు రావచ్చు. ఎందుకు వస్తుందంటే సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, నలభై పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తా ఉంది. మీ అందరికీ తెలిసిందే రాష్ట్ర ఖజానా పరిస్థితి మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఏ విధంగా అయితే పాత పనులు చేసి బకాయిలు ఉన్నవే కొన్ని వేల కోట్లు ఉన్నాయి, అవే ఇంకా తీర్చని పరిస్థితి ఉంది. మీ వినుకొండకి సంబంధించి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా దాదాపు నలభై కోట్ల దాకా పనులు చేసి ఉన్నారు. మీకు ఇంకా డబ్బులు రావాల్సిన వాళ్ళు ఉన్నారు. దాన్ని పూర్తి దాన్ని అయ్యిచ్చి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పనులు చేసిన వాళ్ళకి డబ్బులు పూర్తి చేసి ఇప్పుడు ఈ నలభై పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఇవ్వాలో అది ఇస్తే కానీ ముందుకు వెళ్ళని పరిస్థితి ఉంది ఈరోజు. దాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. అయినా కూడా వీటన్నిటిని అధిగమించి పనులు పూర్తి చేయడానికి, ఈ రోడ్లు వేయడానికి అన్ని విధాలుగా కూడా ఆంజనేయులు గారు మేము ఇద్దరం కూడా అన్ని విధాలుగా కృషి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడికి వచ్చారు చాలా మంది పెద్దలు, మీ అందరూ చాలా మంది ఈ కోఆపరేటివ్ సొసైటీస్ లో మెంబర్లుగా కూడా ఉన్నారు. ఉన్నారా? చాలా వరకు ఉండే ఉంటారు. ఏదో ఒక విధంగా మీరు లోన్ తీసుకుని ఉంటారు, వాటికి ఇంట్రెస్ట్ రేట్ కడతా ఉంటారు, ఇదంతా ఉన్నారు, మీరందరూ యాక్టివ్గా ఉన్నారు. మీ అందరికీ కూడా కోరేది ఒకటి, కోఆపరేటివ్ సొసైటీస్ కింద కూడా చాలా వెసులుబాటు ఉంది. కోఆపరేటివ్ సొసైటీ కూడా మీరు ఏదైతే కోల్డ్ స్టోరేజ్ పెట్టచ్చు, అలాగే పెట్రోల్ పంప్ బంక్ పెట్టచ్చు, ఇలాంటివన్నీ దాదాపు ఒక ముప్పై పనుల దాకా కోఆపరేటివ్ సొసైటీస్ కింద చేయొచ్చు. వాటిని మీరు కొద్దిగా యాక్టివ్గా ముందుకు తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా మేము మా వైపు నుంచి తోడ్పాటు అందించడానికి అన్ని విధాలుగా కూడా ఉన్నాము. వాటి గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి, కోఆపరేటివ్ సొసైటీస్ కింద మేము ఏం చేయొచ్చు, ఏ విధంగా మేము బలోపేతం చేయొచ్చు అని మీకు ఏమైనా ఉంటే కనుక తప్పకుండా రండి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దీంతో పాటుగా మరొకటి
ఎంపీ గారు.
Prime Minister Employee Guarantee Scheme కింద పిఎంఈజీపీ కింద మీకు లోన్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. పది లక్షల దాకా ఇప్పుడు ఇచ్చే వెసులుబాటు ఉంది. వాటిని కూడా మీరు అప్లై చేసుకునే చేసుకుంటే కనుక అది శాంక్షన్ చేయించడానికి మేము ఇప్పటికే కలెక్టర్ గారితో మాట్లాడడం, లీడ్ బ్యాంకర్తో మాట్లాడడం, అందరితో మాట్లాడడం చేయించేదానికి ఉంది. మీ అందరికీ ఉండేది ఏంటంటే అంద ఏదో ఒకటి మనం చెయ్యాలని మీ అందరికీ కూడా ఉత్సాహం ఉంటుంది. ఆ ఉత్సాహాన్ని ఏ విధంగా చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే దానికి కొద్దిగా మీకు డౌట్ ఉంటుంది. ఆ డౌట్ ని కనుక మీరు అధిగమించాలి అంటే కొద్దిగా మీరు ఎమ్మెల్యే గారి ఆఫీస్ని, మా ఆఫీస్ని తడుతూ ఉంటే మేము చెప్తాం, అయ్యా దీన్ని ఈ విధంగా పోండి, ఈ విధంగా చేసుకోండి అని చెప్పే వెసులుబాటు మాకు ఉంటుంది. చెప్తాము, మీరు కూడా చేసుకుంటాం, ముందుకు వెళ్ళొచ్చు. అలా కాకుండా మీ మనసులో పెట్టుకొని ఇది కావాలి అది కావాలి అనుకుంటే కనుక అది కొంతవరకు అవుతుంది. ఓవరాల్ గా సమగ్రంగా నియోజకవర్గానికి సంబంధించి, అభివృద్ధికి సంబంధించి, ఈ నియోజకవర్గానికి సంబంధించి పిఎంజిఎస్వై కింద ఏడు వందలు ఏడు వందలు పార్లమెంట్కి సంబంధించి వేద్దామనే ప్రణాళిక ఉంది. ఈ నియోజకవర్గానికి సంబంధించి వంద కిలోమీటర్లు, అలాగే ఏదైతే వినుకొండ నుంచి గుంటూరు దాకా రోడ్డు ఉందో దీన్ని నేషనల్ హైవే వారు తీసుకొని విస్తరించబోతా ఉన్నారు. దాన్ని కూడా దాన్ని కూడా ఇప్పటికే ల్యాండ్ ఎక్విజిషన్, దాన్ని కూడా అలైన్మెంట్ అయిపోయింది. నెక్స్ట్ ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. అయినా కూడా మీరు కొద్దిగా ముందుకు వచ్చి కొద్దిగా అడిగితే తప్పకుండా చేసేదానికి ఉన్నాం. మొన్న ఈ మధ్యన ఎయిమ్స్కి ఇక్కడ నుంచి బస్ వేయమని చెప్పాం. ఎయిమ్స్ అంటే తెలుసు కదా, హాస్పిటల్, మంచి మంచి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది.
బా
ఇక్కడ నుంచి బస్ వేయమని పోవటం జరిగింది. మాచర్ల నుంచి కూడా ఇచ్చాం. వేయిస్తే ఇద్దరు ముగ్గురు ఎక్కువ వెళ్తా ఉన్నారు. అక్కడ ఉచితంగా పది రూపాయలు కడితే ఓపీ చూస్తారు, అంతా చేస్తారు, తక్కువ ఖర్చుతో మంచి వైద్యం ఉంది.
తక్కువ ఖర్చుతో టెస్టులు చేస్తారు. టెస్టింగ్
మీరు కొద్దిగా మీకు మేము మా మా దగ్గరికి వచ్చి ఇదిగో మేము బస్ అయితే వేయగలం, కానీ ఫోర్స్ చేసి ఎక్కించినాం కదా బస్సులోకి, ఎక్కడికి మీరు వెళ్ళాల్సిందంటే ఎక్కించినాం. మీరు కొద్దిగా దాన్ని అవకాశంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే ఇందాక చెప్పినట్టు కోఆపరేటివ్ సొసైటీస్ కొనుక్కో మేము చూపించగలం, ఇదిగో ఇది చేసుకోండి, ఇది చేసుకోండి, ఇది చేసుకోండి అని ఎరువులు అమ్మచ్చు, దాంట్లో అన్ని విత్తనాలు అమ్మచ్చు. కోఆపరేటివ్ బయట ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొనే కంటే దానిలో కొనొచ్చు కదా. మేము చూపించగలం దారి, కానీ మేము తోయలేం కదా. కానీ మీ వైపు నుంచి కొద్దిగా ఉత్సాహం చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశం. అయినా కూడా ఎమ్మెల్యే గారు మేము కూర్చొని న్యూ వినుకొండకు సంబంధించి ఇప్పటికే చెప్పాం, ఏదైతే సైడ్ లైన్స్ ఉన్నాయి, రోడ్స్ ఉన్నాయి, ఊర్లో రోడ్, సిమెంట్ రోడ్లు ఉన్నాయి, వీటి గురించి ఇప్పటికే ముఖ్యమంత్రి గారి వైపు నుంచి చెప్పారు, మా వైపు నుంచి కూడా ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. వాటిని ఎక్కడెక్కడ అవసరమో అన్ని వేయించమని చెప్పడం జరిగింది. వీటితో పాటుగా సమగ్రంగా మనం ఏం చేయొచ్చు ఈ నియోజకవర్గానికి అనేది కూడా వచ్చే పదిహేను ఇరవై రోజుల్లో మేము ముందుకు తీసుకొస్తాం.
కార్లో పెట్టు.
వచ్చే ఐదు సంవత్సరాలు మనం ఏం చేయబోతున్నాం అనేది పదిహేను ఇరవై సంవత్సరాలు ఇరవై రోజులు తీసుకు తీసుకొచ్చి మీకు చూపిస్తాం. తప్పకుండా మీ అందరూ కూడా అవకాశాన్ని ఉపయోగించుకునే అధికారంలో ఉన్నాం, అటు కేంద్రంలో మనం ఉన్నాం, ఇక్కడ ఉన్నాం. ఈ సమయంలో మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మీరు కూడా ఒక చెయ్యి వేస్తేనే అవుతుంది. దాన్ని సహకరిస్తానని చెప్పి మీ అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.